Hi hello నమస్తే, నేను మీ Rukmini. Welcome back Harsha's kitchen channel. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ అయితే మీ అందరికి చూపించడానికి తీసుకొచ్చేసాను. అదేంటో అనుకుంటున్నారా? Gutti Vankaya curry అండి. చాలా టేస్టీగా కమ్మగా ఉండే కర్రీ అండి. అంత అద్భుతంగా ఉంటుంది కర్రీ అయితే. ఎవరైనా తిన్నారంటే లొట్టలేసుకుని మరి తింటారు, అంత అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీ చేతిలో ఈ కర్రీ అయితే తిన్నారా సూపర్. ఇంకా ఫ్యామిలీ ఫంక్షన్లో అయితే మిమ్మల్ని రమ్మంటారు, వచ్చి కర్రీ చేసేయండి కొంచెం ప్లీజ్ అని, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. Biryani, bagara rice, chapati, white rice, phulka, any dishes దేంట్లోకైనా అద్భుతంగా ఉండే కర్రీ అండి. సో సో రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా స్టఫింగ్ కోసము. కొన్ని పల్లీలు అయితే తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్లోన పచ్చి వాసన పోయేంత వరకు అయితే మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే వేయకూడదు. మొత్తం ఫ్రై చేసిన తర్వాత ఒక పక్కనకి ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఎందుకంటే దాని పొట్టు మొత్తం తీసేయండి చల్లగా అయిపోయిన తర్వాత. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ వరకు అయితే జీలకర్రని నేను ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇన్స్టంట్గా ధనియాల పొడి లేకపోతే ధనియాలు కూడా ఫ్రై చేసుకోండి. నా దగ్గర ధనియాల పొడి ఉంది కాబట్టి ధనియాలు ఫ్రై చేసుకోవడం లేదు. నెక్స్ట్ అయితే ఆనియన్స్ని పెద్ద సైజుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లోన మనం ఉల్లి ఉల్లిగడ్డలని అయితే ఫ్రై చేసుకుని వేసుకునే పేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది పచ్చిదానికన్నా. ఆనియన్స్ ఫ్రై అయ్యేంతలోగా మనమైతే ఇప్పుడు ఈ పల్లి పౌడర్ని అయితే రెడీ చేసుకుందాం. ఒక జార్లోన పల్లీలు, ఫ్రై చేసుకున్న జీలకర్ర, నెక్స్ట్ ఒక రెండు లవంగా, ఒక రెండు దాల్చిన చెక్కను కూడా వేసుకొని మొత్తం ఫైన్గా అయితే పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో అయితే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని అయితే దాంట్లో వేసుకొని అల్లం వెల్లుల్లిని కూడా దాంట్లో వేసుకుని మొత్తం అయితే గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అవి కూడా పక్కన పెట్టేసి నేనైతే ఇప్పుడు వాటర్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే వంకాయలు అయితే బ్లాక్ కాకూడదని కొంచెం దాని మోడికలు అయితే కట్ చేసేసి ఇలాగ ఫోర్ పార్ట్గా అయితే లైట్గా ఘాటు పెట్టి కట్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే మనం స్టఫింగ్ కోసము మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. అదే పౌడర్లో నాకు కొంచెం పసుపు, కారం, ఉప్పు అనేది కారం ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అవి కూడా వేసుకున్న తర్వాత ధనియాల పొడి, నెక్స్ట్ మనం మిక్సీ చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే బా ఆ మిక్స్ చేసేటప్పుడు వస్తుంది చూడండి స్మెల్. ఆ స్మెల్తోనే సగం కడుపు నిండిపోతుంది, సూపర్గా ఉంటుంది. ఆ స్మా మొత్తం పేస్ట్ అంతా అయితే మ్యారినేట్ చేసి వంకాయలో అయితే మొత్తం మసాలా మొత్తం స్టఫ్ చేయకూడదండి ఎప్పుడు కూడా. వంకాయలు అయితే మొత్తం వాష్ చేసుకొని కాడల దగ్గర కొంచెం ముళ్ళు ముళ్ళులా ఉంటాయి కదా, మొత్తం ఒకసారి వాష్ చేసుకుని ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే వంకాయలో కొంచెం కొంచెం స్టఫ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం చేసుకున్న తర్వాత అవన్నీ పక్కన పెట్టుకోవాలి.
మిగిలిన మసాలా పడేయకండి, ఇంకా ఉంది చాలా పని. అందుకని ఆ మసాలాని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలోన కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం గుత్తొంకాయకి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అడుగు అంటకుండా ఉంటుంది, ఆయిల్లో కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం బిర్యానీ ఆకు, ఒక్క చిన్న సైజ్ నిమ్మకాయ సైజ్ అంత ఉల్లిపాయని సన్నగా తరిగి కట్ చేసుకున్నాక దాంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత స్టఫ్ చేసుకున్న వంకాయలను కూడా ఆయిల్లో వేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఎందుకంటే ఆయిల్లోన వంకాయ అనేది మగ్గితే సూపర్గా ఉంటుంది. అలా మగ్గిన తర్వాత చూడండి, ఇప్పుడైతే మూత తీసి చూస్తున్నా, హాఫ్ అయితే మగ్గింది. చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. ఇంకొకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత నేను అయితే ఒక టూ టూ రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. ఆ రెండు టమాటాలను అయితే కచ్చపచ్చగా అయితే మొత్తం గ్రైండ్ చేసుకున్నాను. ఆ గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని అయితే ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నాను. అలా వేసుకున్న తర్వాత మనం మిగిలిన పేస్ట్ ఫస్ట్ వేస్తే పేస్ట్ అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది, టమాటా అనేది కొంచెం పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి ఫస్ట్ టమాటాలని వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే ఆ టమాటా పచ్చిదనాన్ని అయితే మొత్తం పో వెళ్ళిపోతుంది. టమాటాలను కూడా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. చూసారా, టమాటా కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. మొత్తం ఒకసారి పదే పదే గరిటెతో పెడితే ఆ వంకాయలు అనేది మొత్తం మసాలా మొత్తం బయటకు వచ్చేసి వంకాయ కూడా మొత్తం ఊడిపోతుంది. కాబట్టి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం మిగిలిన పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఆ పేస్ట్ని అయితే వేసుకొని మొత్తం మెల్లగా అయితే మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకున్నాక కొంచెం లైట్ మీకు ఎంత వాటర్ కావాలి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మసాలా అయితే ఆయిల్ అన్న ముందు ఫ్రై అయిపోవాలి. అలా అయిపోయిన తర్వాతనే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి దీంట్లోన. ఇప్పుడు చూడండి, టప్ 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 అని ఉడుకుతుంది కదా. అదే దీంట్లోన మనం కొంచెం లాస్ట్ గార్నిషింగ్ అయితే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకేముంటుంది, వేడి వేడిగా అయితే ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే, అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే ఈ గుత్తి వంకాయ చేసిన రోజు అస్సలు నేను ఉండలేను, ఎందుకంటే ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అని అనిపిస్తుంది. నాకైతే గుత్తి వంకాయ అయితే చాలా ఫే ఫేవరెట్ అండి. మా కోడలికి కూడా చాలా ఫేవరెట్ అండి నేను చేసిన గుత్తి వంకాయ కర్రీ, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇంట్లో ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Please do subscribe.